హాయ్ అండి, welcome back to Gopisri channel. Srisailam వెళ్ళామని చెప్పాం కదా, అందులోని లాస్ట్ది మేము శిఖర దర్శనం చేసాం. ఆ శిఖర దర్శనంలో ఇదే లాస్ట్ది. ఆ శిఖర దర్శనం చేసినప్పుడు అక్కడ చాలా కోతులండి, చాలా భయం వేసింది. కానీ అక్కడ వాళ్ళు చెప్పింది ఏమిటి అంటే, మనం చేతిలో ఏమీ లేకుండా ఉంటే అవి మన జోలికి రావంట. ఒకవేళ చేతిలో ఏమైనా ఉంటే అవి తీసుకోవడానికి మాత్రమే వస్తాయంట. మేమందరం కలిపి శిఖర దర్శనానికి పైకి వెళ్ళాము. అక్కడ ప్రతి ఒక్కరం కూడా శిఖర దర్శనాన్ని చూసాం. కానీ ఎవరికి ఏం కనిపించిందో నాకు తెలియదు, కానీ నాకైతే మాత్రం ఏది కనిపించలేదండి. ఇది నేను సెకండ్ టైం వెళ్ళడం. ఫస్ట్ టైం ఏమీ కనిపించలేదు, సెకండ్ టైం కూడా కనిపించలేదు. కాకపోతే ఎవరి నమ్మకం వాళ్ళది కాబట్టి ఎవరిష్టం వాళ్ళదండి. తర్వాత శిఖర దర్శనం చేసుకున్న తర్వాత కిందకు వస్తుంటే లోపల శివాలయం ఉంటుంది. ఆ శివాలయం కూడా చాలా బాగుంటుంది. తర్వాత.